ఓం నమః శివాయ. గుప్త నిధుల వల్ల చాలామంది బాధపడుతూనే వస్తున్నారు. కొంతమంది తెలవక ఎవరో తెసకపోయి నిరాశ చెంది ఉన్నారు. నిరాశ చెంది తెలవని వాళ్ళు తీసుకుపోయి దాని ప్రమాదం కూడా ఉంటుంది. ఎట్లంటే నాగబంధన, అష్టబంధన చాలా వరకు నిబంధనలు ఉంటాయి. కొన్ని కొన్ని నిబంధనలు చేసే దాన్ని బయటకు తీస్తుంటారు. ఎవరు పడితే వాళ్ళ దగ్గర ఉండదు ఆ మంత్రాలు. ఆ శక్తులు భరించిన వాళ్ళే అక్కడ పోయి చూసి ఉన్నాయా లేవా అని సర్వాంజనం. ఆ సర్వాంజనం వేసిన తర్వాతే, కొన్ని నిబంధనలు చేసిన తర్వాతే తీసి ఉంటారు. కొంతమంది అఘోరులతోటి, నాగు సాధులతోటి, కొన్ని తెలిసిన గురువుగారులతోటి తీసుకుపోయి వస్తేనే కొన్ని నిబంధనలు చేసి పెడతారు. ఎక్కడైనా మీరు అట్లాగా నిరాశ చెంది ఉంటే, గుప్త నిధుల వల్ల మీరు నిరాశ చెంది ఉంటే, ఒక్కసారి గురువు గారికి మీరు ఫోన్ చేయండి. కింద నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఏ సమస్యకైనా కూడా చూసి, అంజనం ద్వారాగా చూసి చెప్తారు. ఓం నమః శివాయ.